అందరికీ నమస్తే, అస్సలం వలైకుం. Welcome to Saif Cars World. అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు నా బర్త్డే విషెస్ చెప్పిన అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you, thank you so much.
Thank you so much. Wish you many more happy returns of the day. Saif Cars World YouTube family అందరి నుంచి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికి కార్లు ఇప్పియాలి, అంతేగా ఇప్పియాలి, తగ్గేదేలే. పేరు పేరున అందరికీ thank you so much. But పోతే మన బ్లూ స్టార్ని అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాం. 2010 మోడల్. దీన్ని ఎప్పటి నుంచో అప్లోడ్ చేసేది ఉండే, ఇన్ని రోజులు తిరుగుతున్నాం కాబట్టి ఇక ఈరోజు అప్లోడ్ చేయడం అయితే చేస్తున్నాం. 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2025 6th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window. But పోతే రీడింగ్ 1,30,000 kilometers reading తిరిగింది. కంపెనీ పెయింట్. బట్ పోతే 2-3 పీసెస్ టచ్అప్స్ అయినాయి. టైర్స్ అయితే మూడు టైర్లు 90 ఉన్నాయి, ఒక టైర్ మాత్రం 60-70 ఉంది. ఓకేనా? ఏసీ వర్కింగ్ ఉంది. బట్ పోతే కొంచెం కార్ మొత్తం మీకు క్లియర్గా చూపిస్తా. దీని ప్రైస్ కూడా మనం 1,19,000 చెప్తున్నాం. ఒక 1000 2000 తగ్గిస్తాం, అంతకన్నా ఎక్కువ తగ్గాం. ఎందుకంటే ఇది మనం తీసుకొచ్చినాం, తీసుకొచ్చిన దాని మీద ఒక 3-4 వేలు చూసి ఇచ్చేస్తున్నాం. అంతమించి మన పెద్ద మార్జిన్ ఏం లేదు. కార్ అయితే 2010, 25 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తాను నేను క్లియర్గా. వీడియో చూడండి, మీకు నచ్చితేనే ఎవరైనా సరే కార్ దగ్గరికి, నా దగ్గరికి సూర్యాపేటకు వచ్చిన వాళ్ళకే ఇస్తాం. అంతేగాని ఫోన్లో మీరు అడ్వాన్స్ వేస్తాం, మాకు ఆపేయండి మేము అంటే మాత్రం కాదన్నా. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఇస్తాం. అది కూడా ఎవరు వస్తారో ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకే, తర్వాత సెకండ్ కాల్ చేసిన వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ టైం ఇస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇది మీకు మొత్తం క్లియర్గా చూపిస్తా చూడండి. ఓకేనా? చూడొచ్చు, ALTO LXI 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పవర్ స్టీరింగ్. బట్ పోతే బానట్ ఒకటి కొంచెం షేడ్ ఉంటుంది. చూసిరుగా, ఇది కొంచెం, ఇది కొంచెమే షేడ్ ఉంటుంది, మిగతా ఎక్కడ షేడ్ ఏ ఉండదు. బట్ పోతే లైట్స్ ఒకటి చూసిరుగా, హెడ్ లైట్స్ టూ సైడ్ కొంచెం షేడ్ ఉంటాయి. ఈ హెడ్ లైట్లు కూడా మార్చుకునేది ఉంటుంది తర్వాతకి. ఓకేనా? టైర్లు అయితే చూసిరుగా, సీల్ టైర్లు, అంటే 95% టైర్స్ ఉన్నాయి. ఇది లెఫ్ట్ మాత్రం పెయింట్ టచ్అప్ అయింది. బట్ పోతే యాక్సిడెంట్ లేదు. మనం అన్నీ చెక్ చేసినాం. యాక్సిడెంట్ అనేది మాత్రం 100% నాన్ యాక్సిడెంట్ కార్. పిల్లర్లు కానివ్వండి, లోపల చూడొచ్చు, మొత్తం బాడీ మొత్తం మనం చెక్ చేసినాం. ఇంటీరియర్ చూడొచ్చు. బట్ పోతే సిస్టమ్ వర్కింగ్ లేదు. ఇది అంటే ఆన్ అవుతుంది, మనం యూఎస్బి కనెక్ట్ చేసుకోవాలి. స్పీకర్లు కొంచెం స్లో వస్తున్నాయి సౌండ్స్. 1,30,000 kilometers reading తిరిగింది. ఇది బ్యాక్ డోరు చూడొచ్చు, ఇది కూడా బ్యాక్ సీటింగ్. టైర్ చూడొచ్చు, బ్యాక్ టైర్ కూడా 95% టైర్ ఉంది. ఫుట్ బోర్డ్ మాత్రం చూడొచ్చు.
ఎక్కడ కూడా హోల్ లేదు, రస్ట్ లేదు. కింద కూడా చూపిస్తా చూడొచ్చు. చూసారుగా, బట్ ఇక్కడ కొంచెం రస్ట్ ఉంది చూసారుగా. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, మీరు దూరంగా వస్తారు. కొంచెం చిన్న చిన్న రస్ట్. ఈ డోర్ మాత్రం పెయింట్ అయింది, యాక్సిడెంట్ లేదు, పెయింట్ మాత్రం అయింది. బ్యాక్ డిక్కీ చూడొచ్చు, బ్యాక్ వ్యూ ఇది. Saif Cars World మనం వేసిన పేరు ఇది. ఈ టైర్ మాత్రం ఒక 50% ఉందన్న చూసిరుగా. ఫుట్ బోర్డ్ ఇది కూడా ఒరిజినల్ ఉంది, ఎటువంటి రస్ట్ లేదు, ఏం లేదు. ఈ టైర్ కూడా 95% ఉంది చూసిరుగా. పోతే ఈ వైజర్స్ రెండు ఉన్నాయి, ఈ రెండు మన ఊరి పెట్టేప్పుడు ఊడిపోయినాయి, బ్యాక్ డిక్కీలో ఉన్నాయి. రీడింగ్ మాత్రం చూసిరుగా 130, 1,30,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగిందన్న. పిల్లర్లు మొత్తం ఓకే, పిల్లర్లు గిల్లర్లు అంతా ఓకే ఉన్నాయి. ఇంజన్ కూడా చూపిస్తాం మీకు. ఇంజన్ సైడ్ చూడొచ్చు, మొత్తం అఫ్రాన్లు కానివ్వండి, పిల్లర్లు కానివ్వండి, లెగ్ పీసులు అంతా ఓకే ఉంది. బట్ పోతే ఇంకోటి మీకు రేడియేటర్ ఒకటి మార్చుకునేది ఉంటుంది. వాటర్ చూసారుగా, వాటర్ అనేది రివర్స్ వస్తున్నాయి కొంచెం. రేడియేటర్ ప్రాబ్లం, ఇది మొత్తం కొంచెం జామ్ అయిపోయింది అనమాట. మొత్తం చూసి ఇది రస్ట్ వచ్చింది లోపల. ఇది మార్చుకోవాలి అంటే దీన్ని క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు, బట్ మెకానిక్ ఉంటే మార్చుకోవడం బెస్ట్ అంటున్నారు. ఇది ఒక 3000 ఉంటుంది వర్క్ అన్న మొత్తం, అంటే రేడియేటర్కి ఒక 25 మొత్తం చూసిరుగా ఇది. ఎందుకంటే మీకు ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నా నేను. రోజు చూస్తా. ఏమంటావు నువ్వు? హైదరాబాద్, మా ఇంటి ఎదురుగా ఆయన కూడా హైదరాబాద్ ఉంటాడు, డైలీ చూస్తాడు వీడియో, ఓకేనా. బట్ పోతే ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మీకు చెప్తున్నా. సైఫ్ అన్న ఏంటంటే మీరు ఇప్పటి రోజు మీరు వచ్చి అరే ఈ పని అన్న మీకు చెప్పలేదు. నా ఛానల్ ఎట్లుంటుందంటే ఏది అప్లోడ్ చేసినా క్లియర్గా చెప్పి అప్లోడ్ చేస్తా, ఓకేనా. దీంట్లో ఉన్న పని అది రేడియేటర్ వర్క్ ఉంది, ఇది ఉన్న కారు ఇది. కాబట్టి మీకు దీని ప్రైస్ 1,19,000 తగ్గిస్తే 1000 2000 తగ్గిస్తాం. పని మాత్రం ఒక 6-7 వేల రూపాయలు, 5-6 వేల రూపాయలు పని అయితే ఉంది, ఓకేనా. రేడియేటరు రీడింగ్ మాత్రం 130 తిరిగింది. కొంచెం ఇది కార్ అయితే ఉన్న కండిషన్ ఉన్నది ఉన్నట్టు చెప్పి అమ్ముతాం అన్న. పక్కలే కార్ అయితే ఇది ఉన్నది ఉన్నట్టు.